నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 22 ఎకరాల విస్తీర్ణం గల మామిడి తోట. ఇందులో వచ్చేసరికి 1200 మామిడి మొక్కలు ఉన్నాయండి. అలాగే 450 వచ్చేసి నేరేడు, మరో 600 వచ్చేసరికి జామ మొక్కలు ఉన్నాయి. అలాగే 5 బోర్లు, ఒక్కో బోరు నుంచి 2.5 అంగుళం వాటరు వస్తున్నాయండి. అలాగే ఒక వాటర్ సంపు, ఒక చిన్న రేకుల షెడ్ కూడా ఈ ల్యాండ్లో అయితే ఉంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల, అలాగే ల్యాండ్ చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. ఇక తారు రోడ్డు నుంచి కేవలం 500 మీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే జలదంకి మండలం, నెల్లూరుజిల్లా, ఏపీకి సంబంధించినటువంటి ల్యాండు. అలాగే కావలి నుంచి కేవలం 20 కిలోమీటర్లు, అలాగే నెల్లూరు నుంచి 70 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. మీకు ఒక ఎకరం ధర వచ్చేసరికి 16 లక్షలుగా చెబుతున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.